MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఈ నెల 15న కరివిరాల కొత్తగూడెం మారోజు వీరన్న స్థూపం దగ్గర నుండి ప్రారంభమైన రెండో విడత పాదయాత్ర పొడిచెడుకు చేరుకుంది. తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన podichedu ముద్దుబిడ్డ కాసోజ్ శ్రీకాంత్ చారి తల్లి శంకరమ్మ ఉద్యమకారులకు స్వాగతం పలికారు. అమరుడు కాసోజ్ శ్రీకాంత్ చారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కాసోజ్ శ్రీకాంత్ చారి తల్లి శంకరమ్మ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులు హక్కుగా భావించి మన కోసం, మన అందరి కోసం, తెలంగాణ కోసం చేసిన శ్రమ వృధాగా పోనివ్వకూడదని అన్నారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరుల తరఫున తెలంగాణ ఉద్యమకారులు మరి జయశంకర్ సారు, మారోజు వీరన్న, శ్రీకాంతాచారి ఇలాంటి బీసీ బిడ్డలు ఎంతోమంది తెలంగాణ ఉద్యమం కోసం మరి 60 ఏళ్ల పోరాటం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో మరి తెలంగాణ అమరవీరులకు కానీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ కొంచెం న్యాయం జరగలే కాబట్టి మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక సీఎం రేవంత్ రెడ్డి గారు మరి అమరవీరుల కుటుంబాలకు 250 గజాల జాగా ఇస్తున్నారు. మరి అదేవిధంగా నేను అప్పుడు కూడా కోరుకున్నా, ఇప్పుడు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుకుంటున్నా, అమరవీరుల కుటుంబాలకు కానీ ఉద్యమకారులకు కానీ మన అప్పుడైతే స్వాతంత్ర సమరయోధులకు ఎలాంటి పింఛన్ ఇచ్చిరో ఇప్పుడు కూడా తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు మరి అలాంటి పింఛన్లు ఇవ్వాలి. 250 గజాల జాగే కాదు, ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించి ఒక 5 ఎకరాల భూమి ఎక్కడున్న తెలంగాణ ఉద్యమకారులకు 5 ఎకరాల భూమి ఇవ్వాలి సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి 16 నెలలు అవుతుంది, కానీ మీరు ఎన్ని చేసినా సీఎం గారిని ఒకటే కోరుకుంటున్నా, ముందుగా తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఒకటే గుర్తించాలి. ఇవాళ బడుగు బలహీన వర్గాలు సబ్బండ జాతీయాల సుఖ సంతోషాలతో ఉంటున్నారంటే తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల కోసమే అమరవీరులయ్యారు, ఉద్యమాలు చేపట్టిరు. ఉద్యమాలు చేపట్టి కాళ్ళు చేతులు తలకాయలు వాళ్ళకి ఎంతో మంది కూడా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. అట్లా తెలంగాణ రాష్ట్రంలో అమరవీరుల కుటుంబాలకు కానీ తెలంగాణ ఉద్యమకారులకు కానీ న్యాయం జరగట్లేదు కాబట్టి ఈ గవర్నమెంట్ లో కంపల్సరీ న్యాయం జరగాలి. ఇది ఈ పాదయాత్ర సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ దాకా ఈ పాదయాత్ర చేరుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇది కంపల్సరీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలి. సీఎం గారు కూడా తొందరగా జూన్ 2 తారీఖు వరకల్లా అమరవీరుల కుటుంబాలకు, తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరిగేటట్టు ఈ ప్రకటన మాకు ఏ హామీలు ఇచ్చారో హామీలు జూన్ 2 తారీఖున ప్రకటన ఇవ్వాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.